Hi friends, welcome back my YouTube channel Jyothi Kolla Gabulu. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న పర్సన్ వచ్చేసరికి అభి గారు అండి. ఇంద దూబచర్ల. ఈయన సెమనేషన్ చేయటం చాలా బాగా చేస్తారు. ఈయన నాకు తెలిసిన ఫామ్స్లోనే చాలా ఫామ్స్లో సెమనేషన్ చేశారు. పిల్లల పర్సంటేజ్ బాగుంది. ఏవైనా బ్రీడర్లో కొంచెం వయసు ఏజ్ ఎక్కువైపోయి తొక్కలైన వాటిల్లో బ్లడ్ లైన్ మంచి అయి ఉంటే కనుక వాటి సెమన్ తీసి మా అభి గారు పెట్టలకి ఏకించడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ నేను 2-3 ఫార్మ్స్ కూడా చూశాను. వాటి గ్రోతింగ్ బాగుంది, పిల్లలు కూడా బాగా వచ్చినాయి. అలా అంటే అందరూ చేస్తారు లేదో నాకు తెలియదు, కానీ సెమను ఈయన కొంచెం బాగా చేస్తున్నాడు. నాకు ఈయన చూడగానే చిన్న వీడియో తీసి పెట్టాలి అలా అనిపించింది, తీసాను, పెడుతున్నాను. అలా ఏజ్ బారు అంటే ఏజ్ ఎక్కువ ఉన్న పుంజులకి సెమన్ తీసి పెట్టలకి ఎక్కించాలంటే మనడు బాగా చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సి వస్తే కనుక ఆయన నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అలా చేయించే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆయన్ని సంప్రదించండి. Thank you.